హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈరోజు అయితే నేనైతే షాప్లో అయితే మిక్చర్ అయిపోయింది అనమాట. షాప్లో అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడైతే అన్నీ పాపిడి ప్లస్ అటుకుల కార ఇవన్నీ చేయబడుతుంది అనమాట. మొన్నటి వర్షానికి అయితే మొత్తం తడిసిపోయింది కదా. ఈ నిన్న కొంచెం మామూలుగా ఎండ కొట్టింది, ఈరోజు ఎండ కొడితే కొంచెం ఉల్లారినట్టు అవుతుంది అనమాట. కోళ్ళనైతే ఫస్ట్ ఉన్న ప్లేస్లోనే కమ్ముతున్నాం. ఇటైతే ఊడ్చేది ఉంది మొత్తం, ఇటైతే అంగడంగడి ఉన్నది. వాళ్ళు ఎప్పుడు సాఫ్ చేస్తారో తెలియదు. మేము సాఫ్ చేద్దామన్నా ఇక వాళ్ళు ఏమంటారో అనుకుంటున్నాం, కానీ ఇక సాఫ్ చేయక తప్పదు. వచ్చేది మళ్ళీ వర్షాకాలం కదా, ఏమో పురుగు పూసు జమ అయితే మాకే పరేషాన్, చిన్నపిల్లలు ఉన్నారు. కోళ్ళు అయితే ఇక చనిపోయినాయి బాగా, ఇక రెండు మూడే ఉన్నాయి, ఇటే కమ్మేస్తున్నాం అనమాట. మా పిల్లలు అయితే ఆడుకుంటారు. ఈరోజు బాగా ఎండ కొడితే మొత్తం ఉల్లారిపోతుంది ఇదైతే. నిన్న కూడా కొన్ని కొన్ని వాటర్ ఉండే ఇన్ని, మొన్న అయితే గింత వరకు ఉండే నీళ్ళు, మీకు ఆల్రెడీ వీడియో తీసి చూపెట్టాను కదా. నిన్న కొన్ని కొన్ని ఉండే అనమాట. ఈరోజు మొత్తం ఇంకిపోయినాయి. ఈరోజు అయితే ఇక బురద బురదనే ఉంది మొత్తం. ఇదిగోండి బురద బురదనే ఉంది. కోళ్ళు అయితే ఇక్కడ ఏం పైనుంచి ఏం కురవలేదు, కానీ అటు నుంచే వాటర్ వచ్చినాయి అనమాట. ఎందుకంటే ఇది బాగా లోతున్నది కదా, అందుకోసం డౌన్ ఉన్నది కాబట్టి అటు నుంచి వచ్చేసింది వాటర్. ఇటు కొంచెం ఎత్తున్నది కాబట్టి ఇటు అయితే అస్సలు ఎక్కలేదు. ఇక మట్టి వేయబడుతుంది. సెలవు ఉన్న రోజు అయితే ఇక వేస్తాం అనుకుంటున్నాం. ఇట్లా ట్రాక్టర్లతో అయితే ట్రాక్టర్ అయితే అంత పడది, ట్రాక్టర్ మట్టి అయితే పడది. ఇక వేస్తే డబ్బులు కూడా ఎక్కువ అవుతాయి. అందుకోసమే మేమే తవ్వేద్దాం అనుకుంటున్నాం, మా ఆయన నేను. మా వాళ్ళు అయితే ఆడుకుంటారు, చూపిస్తున్నారండి. జరుగు, ఏం చేస్తాను? ఏం చేసినా పడతావు. ఈమె ఇప్పుడు ఇప్పుడే లేచింది, ఒక పావు గంట అయితే అందనుకుంటా లేచి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, మాట్లాడవా? హాయ్ చెప్పు. ఈమె స్కూల్కి వెళ్తా ఈ సంవత్సరం అక్కతోటి అంటుంది. ఈమె ఇక్కడ పడుకొని ఉంది. నేనైతే ఇక ఆయిల్ వేడి చేద్దామని ఆయిల్ అయితే పెట్టేసి నిన్నే డాడీ మొత్తం అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను.
డాడీ
ఆయిల్ వేడెక్కేది ఉంది. అన్నం అయితే వండేసాను అనమాట. అన్నము అన్నం ఇవైతే పొద్దున్న ముసలమ్మ తెచ్చిచ్చింది గుడాలు కాయని. బరబ్బర్ నేను పప్పు వేసేసిన, లేకుంటే ఈరోజు గుడాలు కాస్తుండే. టేస్ట్ అయితే మంచిగా ఉంటాయి. బొబ్బర్లు అనమాట, పెద్ద బొబ్బర్లు. అన్నపప్పు అయితే చేసేసిన.
అట్టిగా నేను పిలుస్తాను. చైత్రబాబు అయితే మామిడికాయ చేసి చేయమన్నది దీంట్లో దీంట్లో వేసి, కానీ అన్నపప్పులో అయితే టేస్ట్ ఉండదు. ఇదైతే పాపిడి కోసం పిండి కలిపేది ఉన్నదనమాట. తొందర కలిపితే ఏమో గట్టిగా అయిపోతుంది. అయ్యో ఆమె ఏమో డాడీ డాడీ అంటుంది. ఆయిల్ అయితే వేడి చేయాలా. మొత్తం కార అయితే అయిపోయింది. రబ్బర్ నాలుగు రోజుల మందమే చేస్తాను నేను అనమాట. ఎందుకంటే వర్షం వస్తుంది, ఒకసారి మబ్బు అవుతుంది కదా, మెత్తబడిపోతే అట్టిగా పాడేస్తూ ఉంటుంది. అందుకోసమే తక్కువ తక్కువ చేస్తున్నాను అనమాట. పిండి అయితే కలుపుతున్నాను అనమాట. మా వాళ్ళు అయితే అసలు వాళ్ళ డాడీ, ఈమె ఇప్పుడు ఇప్పుడు లేచింది కదా, ఇక డాడీ ఎత్తుకో డాడీ ఎత్తుకో అని మొత్తుకుంటుంది. మా ఆయన షూట్కి వెళ్ళి వచ్చింది కదా, ఈమె నా ఎత్తుకోవాలా. ఆ రోజు ఈమె లేవ్వక ముందు వెళ్ళింది కదా, ఆ రోజు మస్తు ఏడ్చింది, ఒక అరగంట సేపు ఏడ్చింది అనమాట. మమ్మీ వచ్చేసరికి, మా అమ్మ వచ్చేసరికి సైలెన్స్ అయిపోయింది. వీళ్ళైతే స్నానం చేయలే, నేను కూడా చేయలే. మిక్చర్ చేసిన తర్వాత చేద్దామని ఇక్కడే చేస్తున్నాను. మట్టి వేసి అటు మంచిగా చేస్తే అటే చేయొచ్చు మిక్చర్ అయితే. ఇటు ఎందుకు తడి ఉన్నది ఈరోజు అయితే ఇక బండ కడిగేసిన అనమాట. మొత్తం గలీజ్ గలీజ్ ఉండే గచ్చు అయితే కడిగేసిన. ఇలా వచ్చి నా వెనకాలే కూర్చుంటున్నారు చూడండి. ఇక మా ఆయన అయితే ఇక స్నానం చేసేసిండు. మా ఆయన లేచి నీళ్ళు పట్టుకొని ఇక బ్రష్ చేసుకొని స్నానమే చేస్తాడు. ఏమైంది ఏమైందబ్బా ఏమైంది? అన్నం తింటావా? స్నానం చేసినాకనే అన్నం, ఇట్లా లేదు, సరేనా? ఇక్కడ ఆయిల్ దగ్గర కూర్చోవద్దు, కొంచెం దూరం జరగాల మీరు ఇద్దరు. ఇంకా అటు వెళ్ళండి. ఏం చేయదా కృతిక మీద పడ్డదా? వెళ్ళండి, డాడీ పిలుస్తున్నాడు. ఎందుకు పో వెళ్ళట. ఈమె కదులుతుంది అయ్యా, కదలనే కాదు గీడని కూర్చుంది. కుర్చీ నీకు కూర్చోడానికి కాదు. నా నాకు కుర్చీ అంటుంది మా చైత్ర పాప అయితే, కృతిక పాప, చైత్ర పాప అంటున్నా. నీకు అద్దబ్బా, నువ్వేం చేస్తావు? నువ్వు మిక్చర్ చేస్తావా? కృతిక కృతిక కార చేస్తావా నువ్వు? ఇదైతే ఇగో వెళ్ళిపోయింది. వీళ్ళు ఆడుకొని ఆడుకొని దీన్ని అయితే ఇగో తీసేసిండు. ఇది ఉండదు, ఇగో వేరేది కొనాలా. అటు డాడీకి పో మమ్మీ. విన్నావా? ఏమి ఊ ఊ అంటే చేతు పాప మేము తీసుకెళ్ళమా. పప్పు చేసిన కదా, కొన్ని పాపడాలు వేయించుదామని ఇక దీని ఈ కడాయిలోనే వేయించుదామని అయితే వేయించుదాం అనుకుంటున్నా. ఇక మా వాళ్ళు అయితే తింటారు మంచిగా, నేను కూడా తింటా. ఈ డబ్బా నిండి ఉండి అయిపోయినాయి. ఆయిల్ వేడైందేమో, వేడైతే కాలేదు, ఇక మంచిగా వేడవ్వాలా. చిన్న ఆ మొక్క పవ్వ నాకు తెచ్చి కొంచెం. ఆయిల్ అయితే వేడైంది అయింది. మిల్ మేకర్ సంచిలో ఉన్న చూడు, దొరికిందా? మా ఆయనకు దొరకలే కావచ్చు, వెతుకుతా. మా వాళ్ళు అట్టి అని మొత్తుకుంటారు ఆడికి. ఇదైతే వెళ్ళిపోతుంది ఇక, కుదరదు. దీంట్లో ఒక రెండు మూడు అట్టి అని ఇట్లా చేస్తేమో ఇది ఓకే సరే. ఇంకా ఇది కుదురుతలేదు, ఇక కొత్తది కొనాలా. ఏ
దాంతో
అది లేపడానికి
ఎటు ఎటు
తింటాయి అంటది. అయ్యో దగ్గర దగ్గరకు వస్తుంది.
పచ్చిమిర్చి కాలుపురండి.
ఇక్కడి కొన్ని ఉంచుతాయి ఇక, ఇంకో రోజు అయితే మళ్ళీ చేద్దాం. కానీ ఏమైంది? వచ్చి వచ్చి తొందర తీసుకురా మరి. తొందర తీసుకెళ్ళా దాది. ఇదిగోండి ఏం చేసిన, దేంతో కట్ చేసిన? నాలుగేనా?
సరిపోతున్నారు.
మేము
తిన మీరు చేద్దాం.
కొంచెం దూరం జరగండి, పటపట అంటాయి ఇవి.
ఇద్దరు ఇద్దరు ఇద్దరు
దారం ఎక్కడ
తక్కువ గ్యాస్ లేము.
తక్కువే ఉన్నది.
ముందే భయపడుతున్నా ఇంతగానో తీపో.
తీస్తా, అది కానేలేదు.
ఇంత భయపడితే బరాబర్.
మిరపకాయలు అంటే భయపడాలా నీకు తెలియదు.
అరే అయిపోయింది, ఇంకేం మళ్ళీ దాన్ని
పట్ పట్ అంటాయి.
అంతే అంటే
అయినా ఇలా తీసేసి
అంటే కూడా చేస్తున్నాను.
ఒకటి కింద పడిపోతాయి.
ఇచ్చిన ఐదు రెండు కింద పడ్డాయి.
ఇవే ఏంట్లా పాపడాలలో వేయాలా?
దాంట్లో వేసి
ఉప్పు వేయి మరి.
మనం తిందాం మనం
షాప్కే చూసుకుంటే తినబడుతుంది మరి.
తిందాం మనం.
తిన్నాం తిన్నామంట తిన్నాం.
తినండి మరి, మీ ఇష్టం.
నేను స్నానం చేసే
చెప్పు, మీ ఇష్టం ఇక. అది నాకు కొంచెం జల్లెడి అదే గర్ని కుక్క చేతు నీకు తీయరా జరు.
ఇక దగ్గర సీటు
బా నువ్వైతే గ్యాప్ ఇస్తే చాలు ఇక.
గ్యాప్ ఇట్లా
వర్షం వస్తే మళ్ళీ మెత్తబడిపోతుంది ఫ్రెండ్స్, అందుకోసమే ఇక కొన్ని కొన్ని చేయి. ఏమంటుంది ఆమె? తక్కువనే చేస్తుంది. తినండి మరి, అన్నం తింటారేమో.
ఇగో
వీళ్ళైతే ఇద్దరు ఇంకా అక్కడ కూర్చున్నారు. తిను పాప, తర్వాత స్నానం చేసా నేను చేపిస్తా. నిన్నే అంటున్నా. కరెంట్ వచ్చింది. పాపడి అయితే ఇగో పాపడి చేస్తున్నా. ఇవైతే కాల్చడం అయిపోయింది. చెప్పాను కదా కొన్ని కొన్ని చేస్తా అని. ఇక వీళ్ళైతే వాళ్ళ డాడీకి ఇవ్వమంటే నా దగ్గరే కూర్చొని ఉన్నారు, అటు పక్క కూర్చొని ఉన్నారు. ఈరోజు కూడా వర్షం వస్తుందా చిన్న?
అబ్బా ఫుల్ అయింది.
అసలు
ఎక్కువ చేయ, తక్కువ తక్కువనే చేస్తా
ఎటు ఎటు ఎటు
ఎటు ఎటు తినడానికా తినడానికి
తినడానికి.
అద్దులే అద్దులే ఉదయం వేయడం తర్వాత ఇస్తే మనం
ఇస్తా అని చెప్పిన కదా.
నైట్ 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 చేస్తాను నైట్.
వేసినట్టు.
ఎటు చేసినావు?
చేస్తున్నావు
ఎటు
నువ్వు స్కూల్కి పోతావా? పోతావా అంటే నన్నే పోతావా అంటే నేను పోవాలనా చెప్పు. కాలుతుంది చెయ్యి మొత్తం ఇట్లా.
పొమ్మంటుంది దాన్ని.
నువ్వు పోతే తింటుంది ఆమె. మొత్తం అయితే అయిపోయింది. దీంట్లో అయితే ఉప్పు కారం కలిపేసిన, దీంట్లో అయితే కలిపేస్తున్నాను. ఒక తట్టె కొనేసిందా నాకు.
బొమ్మలు
తీస్తా తీస్తా ఇక్కడిది కొంచెం తీస్తా. పచ్చిమిరపకాయలు వేస్తే మెత్తబడిపోతాయని ఎండు మిరపకాయలు వేస్తా నేను. దీంట్లో అయితే ఉల్లిగడ్డలు గిల్లిగడ్డలు ఏమయ్యా అనమాట. ఎందుకంటే ఇవన్నీ మిక్స్ చేసి ఇస్తాం కదా, ఒక్కొక్కరు ఉల్లిగడ్డలు వేసి కట్ చేసి తిని వేసి అంటారనమాట. అందుకోసమే ఆల్మోస్ట్ అందరూ ఉల్లిగడ్డ వేసే తింటారు.
అలు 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 అలు
అందు ఏబిసిడీలు చెప్పు నువ్వు దాకు. ఇంకా జానీ జానీ ఎస్ పప్ప చెప్పు,
Johnny
మంచిగా చెప్పావు మరి.
Johnny Johnny yes Papa. Ha. Hey.
ఇదైతే కలపడం అయిపోయింది. ఇక ఈమె ఎందుకు వెయిట్ చేస్తుందంటే ఇక్కడిది కొంచెం నీకు తీసి పెడతా అని చెప్పిన, అందుకోసమే ఇక నాకు అని అని మొత్తుకుంటుంది.
Hey. Hey, Papa. Hey, Papa. Hey, Papa.
పాప
ఏ బాబా,
నువ్వు నేర్పు అట్లా, అందరు అట్లానే పాప అంటది.
Hey, Papa. Hey, Dula. Hey, Papa.
కోస్తా రేకు కోస్తే లేనిది ఒక పరేషన్ మళ్ళా
నడు బయట నడు, బయట నడు, బయట నడు, బయట
Hey, రేపు పోతుంది.
నడు.
అయింది. ఇవన్నీ సామాన్ పెట్టేయాలా, ఇవి అక్కడ సాఫ్ చేసి పెట్టేయాలా.
మళ్ళీ కాలేదు.
తీస్తా అని చెప్పిన కదా, అటుకులదే అట, వేరేది అద్దట కానీ అటుకులదట.
మళ్ళీ కాలేదు.
ఎక్కువ మంది ఇవి ఇది తినడానికి ఇష్టపడతారు, ఎందుకో ఏమో నాకు కూడా తెలియదు.
మళ్ళీ కాలేదు.
కొందరే మిక్స్ చేసి ఇమ్మంటారు.
మళ్ళీ కాలేదు.
ఇదే ఇరవై ఇరవై ముప్పై ముప్పై అయితే తీసుకెళ్తారు.
మళ్ళీ అంది అమ్మ.
కొద్దిసేపు అయితే నాతో గొడవ పడేటట్టున్నది. బండ దూసిన అందుకే కొంచెం ఈడ నీళ్ళు ఆగిపోయి ఉన్నాయి. ఇక ఇప్పుడు తుడవాలా, అందుకే మొత్తం తడి తడి కనిపిస్తుంది. ఈమె ఇగో చూడండి అస్సలు తింటలేదు. ఇది తీసి పెడతా నీకు, సరేనా? అయితే తినే.
Hey, ఖాతా.
ఇది ఇది పెట్టాను, కొంచెం పళ్ళని తీసుకురావు నాకు. మా వాళ్ళు అయితే అన్నం తింటారు, స్నానం చేసేసిన. ఎట్లున్నది పప్పు? చూపెట్ట, బట్టలు వేసుకోలేదు, చెట్టు వేసుకున్నది. అంగి అయితే అన్నం తిన్న తర్వాత వేసుకుంటా అని తర్వాత వేసుకుంటా అని వేసుకోలేదు.
అన్నం తిన్నావు.
అన్నం తేవాలనా?
తీసుకురా.
చైత్ర పాప కూడా స్నానం చేసేసింది, మేమందరం స్నానం చేసేసినాం. అన్నం అయితే తింటారు. వీళ్ళు తిన్న తర్వాత నేను తింటా అనమాట. వాటర్ ఇయ్యట ఆమె. మా ఆయన అయితే తినడం అయిపోయింది, కానీ నేను తింటున్నా. తినేసిన తర్వాత బట్టలు ఉతుకుదాం అనుకుంటున్నా. మా అబ్బాయి అయితే ఫుల్ అయి ఉంది, వర్షం వస్తుందేమో. చూపెట్టాడు, చూపెట్ట ఎంత మా అబ్బాయి ఉన్నదో.
ఎండ ఏం కొడతలేదు ఈరోజు, మొత్తం మబ్బు మబ్బు ఉంది.
ఆ చెట్టు ఉందని ఉంది ఇంకా. ఆ చెట్టు ఉందని కనిపిస్తలేదు.
పాపడాలు మొత్తం తినేసిండ్రా అంటే డాడీ తిన్నాడని చెప్తాను.
మొత్తం అక్కడ నుంచి అక్కడ పడేసి మళ్ళీ అక్కడ పోయి కూర్చున్నది.
అదే పని. అక్కడ పప్పు బార పోసిండ్రు మళ్ళా.